జై శ్రీకృష్ణ. Krishna Charithamu Madhurasudhabharithamu. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. ఏవం భూత మనోజ్ఞత నవసుధా నిష్యంద సందోహనం త్వద్రూపం పరజిద్రసాయనమయం చేతోహరణ్ శృణ్వతాం. సద్య ప్రేరయతే మతిం మదయతే రోమాంచయత్యంగకం వ్యాసింతస్య పిసీతబాష్పవిసరై ఆనందమూర్ఛోద్భవై. వ్యాసించస్య శీతబాష్పవిసరై ఆనందమూర్ఛోద్భవై. వ్యాసించత్యపి శీషబాష్పవిసరై ఆనందమూర్ఛోద్భవై. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, సౌందర్యామృతమయమైన నీ రూపము బహుమనోజ్ఞమైనది, నిత్య నూతనమైనది. అట్టి నీ స్వరూప ఆకర్షణతో ప్రేరేపింపబడిన భక్తుల చిత్తములు పరతత్వ జ్ఞానానందము పొందుతాయి. వారి శరీరములకు గగుర్పాటు కలిగి ఆనంద బాష్పములతో పులకింతలవుతారు అని అర్థం. సరే, పోయిన వారం మనం సుభద్రార్జున పరిణయం విశేషాలేమిటో చక్కగా సులువుగా తెలుసుకున్నాం కదా. అయితే మరి ఈరోజు అంశంలో మనం చూడబోయేది ఏమిటంటే, శ్రీకృష్ణ భగవానుడు ఒక రాజు ఒక పేదను అనుగ్రహించుట. భగవంతుడు సత్పురుషుల ఇంటికి తానే స్వయంగా విచ్చేసి అనుగ్రహిస్తాడు అనడానికి ఈ వృత్తాంతం ఒక మంచి ఉదాహరణ. వారు రాజైనా కావచ్చు, పేదైనా కావచ్చు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఒక నియమ నిబద్ధత కలిగిన మహారాజును, అలానే ఒక సత్ప్రవర్తన కలిగిన ఒక సద్బ్రాహ్మణుని గృహములకు వెళ్ళి వారిని అనుగ్రహిస్తాడు. ఆ మహిమ ఏమిటో చూద్దామా? విదేహ రాజ్యం రాజధాని పేరు మిథిలా నగరం.
ఆ నగరంలో శృతదేవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమకృష్ణ భక్తుడు. గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ తనకి అప్రయత్నంగా లభించిన దాంట్లో సంతృప్తిగా ఉండేవాడు. అదృష్టవశాత్తు ఆ దేశపు మహారాజు అయిన బహుళాశ్వుడు కూడా ధర్మబద్ధుడై ఇంద్రియలోలుడు కాకుండా రాజ్య విస్తరణ కాంక్ష లేకుండా ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. మహారాజు బహుళాశ్వుడు ఆ శృతదేవుడు పరమ కృష్ణభక్తులు అవడం వల్ల పరమ కృపాసింధువైన శ్రీకృష్ణ భగవానుడు ఒకరోజు వారిద్దరినీ చూడాలనిపించి సారథి దారకుణ్ణి పిలిచి రథం ఎక్కి మిథిలా నగరానికి ఇతర మునిపుంగవులతో కలిసి బయలుదేరాడు. వారిలో నేను కూడా ఉన్నాను అని చెప్తూ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో ఈ విధంగా చెప్తున్నాడు. ఆ మిథిలానగరంలో శృతదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు గొప్ప హరిభక్తుడు. అతడు తనంత తానుగా ప్రార్థించింది లేశమైన దాన్ని మేరుపర్వతంలాగా భావించి సంతృప్తి చెందేవాడు. ఆ రాజ్యానికి బహుళాశ్వుడనే రాజు. అతడు శృతదేవునిలాగానే ఏ పని చేసినా ధర్మాన్ని విస్మరించకుండా జీవించేవాడు. మరి శ్రీకృష్ణునికి వారిద్దరి మీద అనుగ్రహం కలిగింది. శ్రీకృష్ణ ఉత్సాహంతో రథాన్ని ఎక్కి ద్వారక నుంచి మిథిలా నగరానికి బయలుదేరాడు. మరి అతనితో పాటు వామదేవుడు, అత్రి, వ్యాసభగవానుడు, పరశురాముడు, అరుణుడు, బృహస్పతి, కణ్వుడు, మైత్రేయుడు, చ్యవనుడు మున్నగు మునిశ్రేష్ఠులు కూడా వెళ్ళారు. మార్గంలో పలు రాజ్యాల ప్రభువులు కృష్ణుడికి నానా విధాలైన కానుకలు బహుకరించి సేవించారు. గ్రహాల నడుమ ప్రకాశించే సూర్యుడిలాగా కృష్ణుడు మందహాసం చేస్తూ వారందరి మీద కరుణార్ద్ర దృష్టులను ప్రసరింపజేస్తూ వారి యోగక్షేమాలు విచారిస్తూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ ముందుకు పోతున్నాడు ఆ శ్రీకృష్ణుడు. ఆ తర్వాత కొన్నాళ్లు ప్రయాణం చేసి మిథిలా నగరాన్ని చేరాడు. శ్రీకృష్ణుని రాక తెలిసి బహుళాశ్వుడు శృతదేవునితో పాటు శ్రీకృష్ణుని ఆహ్వానించడానికి ఎదురొచ్చాడు. అప్పుడు ఆ మునికోటికిన్ వినయమారగ వందనమాచరించి యా తామరసాభలోచనుడు, ఉదార చరిత్రుడు, పాపగోత్ర సుత్రాముడు, భక్తలోక శుభదాయకుడైన రమేశున్ సద్గుణస్థోముని పాదపద్మములు సోకగా మ్రొక్కి వినమ్రులై తగన్. వారిద్దరూ వచ్చిన మునీంద్రులందరికీ వినయంగా నమస్కారాలు చేశారు. పద్మాక్షుడు సాక్షాత్తు లక్ష్మీపతి అయిన శ్రీకృష్ణ భగవాన్ని పాదపద్మాలకు వినమ్రులై ప్రణామాలు చేస్తూ, ఓ దయాసాగరా, నీవు ఈ మునీశ్వర్లు మా గృహానికి వచ్చి మమ్ము అనుగ్రహించండి, మా పూజలు స్వీకరించండి అని బహుళాశ్వ శృతదేవులు చేతులు జోడించి కృష్ణుణ్ణి ప్రార్థించారు. వారి వినయ స్వభావానికి శ్రీకృష్ణుడు ఎంతో సంతోషించాడు.
శ్రీకృష్ణుడు వారి కోరిక నెరవేర్చాలనుకుని ఒకరికి తెలియకుండా మరొకరి ఇంటికి మునులతో సహా ఒకే సమయంలో వెళ్ళాడు. అదే శ్రీకృష్ణ భగవాన్ని మహిమ అంటే. బహుళాశ్వుడు కృష్ణుడిని ముని సమూహాన్ని కనకాసనాలపై కూర్చుండబెట్టాడు. బంగారు వెండి కలశాలతో వారి పాదాలను కడిగాడు. తాను, తన భార్య, బంధువులు ఆ పవిత్ర తీర్థాన్ని భక్తితో తమ శిరస్సులపై చల్లుకున్నారు. తర్వాత షడ్రసోపేతంగా భోజనం పెట్టి మధుర ఫలాలను, తాంబూలాన్ని ప్రేమతో ఇచ్చారు వారు. తరువాత హరిపద పద్మయుగంబు నిజాంక తలంబున చేర్చి వెతుచున్ పురుషవరేణ్య ఈ నిఖిల భూత గణావళి యాత్మలందు సుస్థిరమతి కర్మసాక్షివి సుధీవర నీ పదభక్తకోటితో అరయన్ ఉమాధినాథ చతురాస్యులు బోలరటంచు వెప్పుడున్. కృష్ణుని పాదాలను తమ ఒడిలో ఉంచుకొని మెత్తగా ఒత్తుతూ అతనితో ఇలా అన్నాడు. పురుషోత్తమ, జ్ఞానస్వరూప, నీవు సమస్త ప్రాణుల ఆత్మల్లో కర్మసాక్షివై ఉంటావు. ఉమానాథుడైన శంకరుడు, చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు వంటి వారు అయినా నీ భక్తులకు సాటిరారని నీవంటూ ఉంటావు కదా. నీ మాట సార్థకం అయ్యేలా నీ పాదపద్మాల మీద ఏదో రవ్వంత భక్తిగల నన్ను దరిద్రుడని అనుకోకుండా నా ఇంటికి వచ్చావు కదా. ఇది నీ భక్తవాత్సల్యానికి నిదర్శనం. ఎప్పుడూ శాంత స్వభావులై నిష్కాములై నీ యందు భక్తిగల యోగిశ్రేష్ఠులకు నిన్ను నీవు సమర్పించుకుంటావు కదా అని పలికి బహుళాశ్వుడు మరలా ఇలా అంటున్నాడు. ఓ యదుసింహమా, ఓ నందకిశోర, భక్తరక్షణ పరాయణ, నీవు ఈ మునులు కొన్నాళ్లపాటు ఇక్కడే ఉండండి. నీ పాదధూళి నా గృహములో సూక్తి చాలు, నేను ధన్యుడిని అవుతాను కదా అని అభ్యర్థించినన్ ప్రసన్నుండయ్య పుండరీకాక్షుండు నిముకుల ప్రదీపకుండైన జనక చక్రవర్తిని కరుణించి మిథిలానగరంబునన్ పౌరజనంబులకు ఉన్నత శోభంబులు గావించుచు కొన్ని దినంబులుండే. ఈ రీతిని బహుళాశ్వుడు వేడగా శ్రీకృష్ణుడు అతని భక్తికి ప్రసన్నుడై మిథిలానగరంలో ప్రజలకు ఆనందాన్ని కలిగిస్తూ కొన్నాళ్లపాటు అక్కడే ఉన్నాడు. అంతటా శృతదేవుడు కూడా పరమానందంతో శ్రీకృష్ణుణ్ణి మునులను తన ఇంటిలోకి తీసుకుని వెళ్ళాడు. వారికి దర్భాసనాలు ఇచ్చి అతడు అతని భార్య వారి పాదపద్మాలను కడిగి ఆ పాదజలాన్ని వారు తమ తలల మీద చల్లుకున్నారు. తులసిమాలలను తామరపూల హారాలను వారికి సమర్పించి చక్కగా పూజించాడు. ఈ ఇళ్ళనే చీకటి నూతిలో పడి కొట్టుకుంటున్న నా దగ్గరకు చక్రి శ్రీకృష్ణుడు తనంతట తానుగా రావడానికి నేను ఎంతటి తపస్సు చేశానో కదా అని ఎంతో సంతోషించాడు ఆ బ్రాహ్మణుడు. ఇంకా తన గృహం నలుమూలలా శృతదేవుడు శ్రీకృష్ణ పాదతీర్థాన్ని చల్లాడు.
మిక్కిలి భక్తితో పత్రం, పుష్పం, ఫలం, జలాలను సమర్పించి అర్చించాడు. సర్వజగత్తుకు మూలకారణమైన శ్రీకృష్ణుడు నా ఇంట్లో భోజనం చేశాడు, నా కోరిక ఫలించింది అంటూ శ్రుతదేవుడు ఎంతో ఆనందంతో తన పైన ఉన్న బట్ట ఆడిస్తూ చిందులు త్రొక్కాడు. తను తన భార్యాపుత్రులు కృష్ణుణ్ణి స్తుతిస్తూ ఉండగా ఆయన పాదాలను ఒడిలో చేర్చుకుని మెత్తగా ఒత్తుతూ శ్రుతదేవుడు ఆ శ్రీపతితో ఇలా అన్నాడు. భక్తవత్సల, నా భాగ్యం ఎంత గొప్పదో కదా! పరమశివుడు బ్రహ్మదేవుడు సైతం కనలేని నిన్ను నేను దర్శించగలిగాను. ఆహా! మునియోగి మానసస్ఫుట మనజంబులెల్ల ప్రొద్దువర్తించు భవద్ఘన దివ్యమూర్తి నా లోచన గోచరమయ్యగాదే సర్వాత్మ హరి. ఓ సర్వాంతర్యామి శ్రీహరి, మునీశ్వరుల యోగీంద్రుల హృదయ పద్మాల్లో నిరంతరం వెలుగడి నీ యొక్క దివ్యమంగళ రూపం నా కనులకు గోచరమైంది. కృష్ణ, వేదవేద్య, లోకరక్షక, భక్తవరద, నీకు నమస్కరిస్తున్నాను. నీ పాదసేవలో నిరంతరం సంచరించే నన్ను ఏమి చేయమంటావో ఆజ్ఞాపించు అని పలుకుతున్న శ్రుతదేవుడి పలుకులు విని గోవిందుడు ఆ శ్రీకృష్ణ భగవానుడు మందహాసం చేస్తూ తన చేతిలోకి అతని చేతిని తీసుకుని ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, తమ పాదధూళితో లోకాన్ని పవిత్రం చేసేవారు పరమ తపోధనులు అయిన ఈ మునివర్యులు నాతో పాటు తాము కోరిన చోటికి వస్తూ ఉంటారు. ఈనాడు నా వెంట నీ ఇంటికి విచ్చేశారు. అది నీ అదృష్టం. అంతటి మహానుభావులు నీ ఇంటికి విచ్చేశారు. పుణ్యస్థలాలు, విప్రులు, దేవతలు దర్శన స్పర్శ అర్చన వలనే జీవుల పాపాలు సమస్తము తొలగిస్తారు. ఓ శుద్ధాత్మ, నీవు ఈ మునులను పూజించుము. నాకు ఇష్టం కూడా అదే. సమస్తమునకు ప్రభువు అయిన శ్రీకృష్ణుడి అనుజ్ఞ ప్రకారం శ్రుతదేవుడు అత్యంత భక్తితో ఆ మునిపుంగవులను పూజించాడు. మిథిలాదేశ ప్రభువు బహుళాశ్వుని, విప్రుడు శ్రుతదేవుని ఆ విధంగా శ్రీకృష్ణుడు కరుణతో కటాక్షించి వారికి శుభాలు ప్రసాదించాడు. వారి దగ్గర సెలవు తీసుకుని సంతోషాంతరంగుడై రథం ఎక్కి మోక్షదాయకమైన ద్వారకకు తిరిగి చేరుకున్నాడు. ఆహా, ఏమి లీలా, ఏమి లీలా, ఎంతటి మహద్భాగ్యం! కృష్ణం వందే జగద్గురుం. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః అని అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు. అంటే సమస్త వేదాల ద్వారా తెలియదగిన వాడను నేనే. పరమాత్ముడు లోకేశ్వరేశ్వరుడు అయిన శ్రీకృష్ణుడు చేసిన లీలలు, సత్కార్యాలు అసంఖ్యాకం. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు మానుష రూపంలోనే ఉంటూ ఆత్మజన పరాయణుడై భక్తవత్సలుడై అడుగడుగునా తన వారిని ప్రేమిస్తూ రక్షిస్తూ తన దివ్యమైన లీలలను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ శ్రీకృష్ణ లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు ఆ భక్తవత్సలుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని కోరుకుంటూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ను స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా?
సర్వే జనా సుఖినో భవంతు. మరి అంతవరకు సెలవు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.